హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నా పాప సర్ప్రైజ్ ఇచ్చిందన్నమాట. ఏంటి అని అంటే నా బర్త్డే, అందుకని చెప్పేసి తను బర్త్డే కనే కాదు, marriage day, women's day, mother's day అప్పుడు కూడా సర్ప్రైజులు ఇస్తుంది. శారీ తీసుకొస్తుంది నాకు తెలియకుండా, అంటే హెల్ప్ చేస్తాడు వాళ్ళ డాడీ. ఇయర్ రింగ్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, చైన్స్, ఇయర్ రింగ్స్ అయితే చాలా, మళ్ళీ ఇంకా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచ్ అయ్యేట్టు భలే తీసుకొస్తుంది, కలర్స్ గుర్తుపెట్టుకొని మరి. ఇక్కడ నేను టెంపుల్కి ఒకేదాన్నే వెళ్ళిపోయాను. మార్నింగ్ వెళ్ళిపోయాను, వాళ్ళు ఇంకా <laughs> లేవలేదు. ముందు రోజు ఉగాది కదా.
అక్కడ వెజిటేబుల్స్ కట్ చేస్తుంది. ఇందాకే గుడికి వెళ్ళి వచ్చింది. వంట చేయమంటే చేస్తుంది. సో మమ్మీ కోసం నేను ఫోటో ఫ్రేమ్ చేయించాను. ఇక్కడికి రమ్మని ఫోటో ఫ్రేమ్ ఇస్తా అని చెప్పను, ఇక్కడికి రమ్మంటాను, ఐస్ క్లోజ్ చేసుకోమంటాను. తను చేసుకున్నప్పుడు ఇచ్చేస్తాను. మమ్మీ రియాక్షన్ ఏంటో మీరు కూడా చూద్దురు రండి. ఓకే మమ్మీ, ఒకసారి ముందటి రూమ్లోకి రా.
ఎందుకు?
రా చెప్తా.
సరే వస్తా.
ఒక్కసారి ఆపేసి దా. చెప్పేదాకా కళ్ళు మూసుకొని ఉండు.
సరే.
క్లోజ్ your eyes. చూడొద్దు, చూస్తా చీటింగ్. Open your eyes.
Oh, birthday గిఫ్టా?
అవును,
హస్బెండ్ అంట. ఓ, ఏం గిఫ్ట్ ఇచ్చిరా ఏమో అసలు.
నీకు నచ్చుతుందిలే.
అవునా? నచ్చకపోతే? ఓ, ఫోటో ఫ్రేమా? ఏ డక్కర్ ఫోటోనో ఎంచలేదు కదా.
ఏ లేదు, మంచి ఫోటోనే.
ఏ నైట్ అంట.
ఫస్ట్ మాకు చూపించు, ఫస్ట్ మాకు చూపించు, తర్వాత నువ్వు చూసుకో. <laughs> ఓకే, ఇప్పుడు నువ్వు చూసుకో.
ఓకేనా? చూడన్నా ఇప్పుడు నేను? ఓ, నీ బర్త్డే రోజుది. నైస్, బాగుంది బాగుంది, చాలా బాగుంది.
నచ్చిందా? <laughs>
Nice nice.